Hi friends, welcome to my channel Heshvitha's World. నేనైతే ఈరోజు మజ్జిగ చారు ఆనియన్ బజ్జీ చేసుకుంటున్నానండి. దానికోసం అయితే హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. హాఫ్ లీటర్ పెరుగు తీసుకొని ఈ విధంగా అయితే కొంచెం గిలకొట్టేసుకున్నాను. గిలకొట్టేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే వాటర్ వేసుకుంటున్నానండి. మజ్జిగ చారు కదా, అందుకనేసి నేనైతే మరీ చిక్కగా కాకుండా కొంచెం వాటర్ వేసుకొని పలచగా చేసేసుకుంటున్నాను అనమాట. ఇదంతా ఈ విధంగా చేసేసుకొని దీంట్లోకి అయితే నేను ఒక 1 స్పూన్ వరకు సాల్ట్ కూడా మజ్జిగలోనే యాడ్ చేసేసుకుంటున్నానండి. మజ్జిగలోనే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకున్నాను. మంచిగా కలిపేసుకొని ఇంక ఇదైతే నేను పోపు వేసేసుకుంటున్నాను. పోపు కోసం అయితే గిన్నె తీసేసుకొని దీంట్లోకి అయితే కొద్దిగా ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేసేసి ఇంకా జస్ట్ పోపు అండి, నార్మల్గా ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని పోపు వేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఆవాలు జీలకర్ర వేసుకున్నాను అనమాట. ఆవాలు జీలకర్ర శనగపప్పు మినపప్పు కొద్ది కొద్దిగా వేసానండి. అంటే మజ్జిగ చారు కదా, కొంచెం ఇట్లా ఆవాలు జీలకర్రతో పాటు కొంచెం మినపప్పు కొద్దిగా శనగపప్పు కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీంట్లో కారం ఏమి వేయనండి, జస్ట్ పచ్చిమిర్చితో చేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. పేస్ట్ వద్దనుకున్న వాళ్ళు మామూలుగా కట్ చేసి చీల్చి వేసుకుంటే సరిపోతుందనమాట. దీంట్లోకైతే ఒక 4 ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. ఎండుమిర్చి కాస్త వేగిన తర్వాత ఆనియన్ వచ్చేసి చిన్నగా కట్ చేసుకున్నానండి. చిన్నగా మనకు చిన్న సైజుకు కట్ చేసుకుంటే మనకు తినడానికి ఈజీగా ఉంటుంది కదా, అందుకనేసి చిన్నగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నానండి నేను, ఎందుకంటే దీంట్లో కారం ఏం కాబట్టి పచ్చిమిర్చి కొంచెం చీల్చి వేసుకున్నాను ఒక 4-5 వరకు. పేస్ట్ బట్టి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా పచ్చిమిర్చి చీల్చి వేసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా పసుపు కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం పచ్చిగా ఉన్నా కూడా పర్లేదన్నమాట, మజ్జిగ చారు కదా. అయితే ఇవన్నీ వేగిన తర్వాత నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా దీంట్లోకి అయితే మజ్జిగ యాడ్ చేసేసినాను. మజ్జిగ చారు నేను పల్చగానే చేసుకున్నానండి, మరీ చిక్కగా ఉంటే నాకు అంతగా నచ్చదనమాట. చారులాగా ఉంటేనే బాగా అనిపిస్తుంది. ఎందుకంటే దీంట్లోకి మళ్ళీ నేను బజ్జీ కూడా యాడ్ చేస్తానని చెప్పాను కదా, దానికోసం అనేసి నేను పల్చగానే చేసుకున్నాను అనమాట. తర్వాత మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసాను. తర్వాత బజ్జీ కోసం అయితే నేను శనగపిండి తీసుకున్నాను. శనగపిండి తీసుకొని దీంట్లోకి అయితే 1 స్పూన్ కారము, 1 స్పూన్ ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి. కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేస్తే బజ్జీకి టేస్ట్ బాగుంటుంది కదా, అందుకనేసి అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాను అనమాట. అల్లం పేస్ట్ కూడా వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని బజ్జీ పిండి ఎట్లా తడుపుకుంటామండి, బజ్జీ కోసం అయితే నేను పిండి తడిపేసుకుంటున్నాను అనమాట. నేనైతే మజ్జిగ చారులోకి ఆనియన్ బజ్జీ చేస్తున్నానండి. మనకు నచ్చిన బజ్జీ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ పిండితో కూడా బజ్జీ వేస్తారనమాట కొంతమంది, అలా కూడా వేసేసుకోవచ్చు. కానీ నేనైతే కొంచెం ఆనియన్ వేసి వేసుకుంటున్నాను బజ్జీలు. ఈ విధంగా అయితే శనగపిండి ఉండలు కడుతుంది కదా, అందుకనేసి ఈ విధంగా చూసారు కదా, మెల్లగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బజ్జీ కోసం అయితే పిండి తడిపేసుకుంటున్నానండి నేను.
కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి. మళ్ళీ పలచగా అయినా కష్టమే, మరి చిక్కగా ఉన్నా బజ్జీ వేయడం రాదు కదా, అందుకనేసి వాటర్ జాగ్రత్తగా చూసుకుంటూ కలుపుకోవాలండి. సరిపోకపోతే మళ్ళీ అలా అనేసి కొద్ది కొద్దిగా వేసుకోండి. ఈ విధంగా రావాలండి మనకు. ఈ విధంగా వస్తే బజ్జీ అయితే బాగా వస్తుందండి. నేనైతే ఈ విధంగా రెడీ చేసేసుకొని ఆనియన్ అయితే కొంచెం ఈ సైజులో కట్ చేసుకున్నాను బజ్జీ కోసం అనేసి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు తినడానికి ఈజీగా ఉంటుందనేసి నేను ఆ సైజులో ఆనియన్ కట్ చేసుకొని, ఇంకా పిండి అయితే టైం ఉంటే కొద్దిగా నానబెట్టుకోండి, లేదు అంటే చేసేసుకోవచ్చండి. నేనైతే కొంచెం నానబెట్టేసుకొని ఈ విధంగా అయితే ఆనియన్ వేసేసుకున్నాను అనమాట. ఆనియన్ వేసుకొని ఇంకా ఇవన్నీ కలిపేలోపు నేను ఆయిల్ కూడా హీట్ పెట్టేసుకున్నాను. ఇది ఆయిల్ కూడా హీట్ పెట్టేసుకొని ఇవైతే బాగా కలిపేసుకుంటున్నాను ఆనియన్ అంతా. ఆనియన్ కానీ జస్ట్ పిండితో కూడా వేస్తారు, అలాగే మినప్పప్పు వడ కూడా వేసుకుంటారు. మనకు నచ్చిన బజ్జీ చేసేసుకోవచ్చండి. ఇంకా పెరుగు చట్నీ మజ్జిగ చారులోకి నేనైతే ఈ విధంగా ఆనియన్ బజ్జీ వేసుకుంటున్నాను అనమాట. ఇది ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇంకా నేనైతే ఆనియన్ ఇట్లా వేసేసుకుంటున్నాను బజ్జీల్లాగా వేసేసుకొని ఇంకా అన్నీ అయితే ఈ విధంగానే వేసుకుంటున్నానండి. మంట కొంచెం మీడియంలో, ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయింది కాబట్టి ఇంకా నేను మంట అయితే మీడియం చేసేసుకున్నాను. మంట మీడియం చేసేసుకొని ఈ విధంగా అయితే అన్ని బజ్జీలు వేసుకుంటున్నానండి. మజ్జిగ చారులోకి వేసుకోవాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదు అంటే విడిగా అయినా సరే తినేయొచ్చండి. ఈ ఎలా ఇష్టం ఉన్న వాళ్ళు అలా వేసుకుంటే సరిపోతుందనమాట. ఈ విధంగా అయితే నేను బజ్జీలు అన్నీ అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని అటు ఇటు తిప్పుతూ మంచిగా కాలనివ్వాలండి. ఎందుకంటే ఆనియన్ కదా, ఆనియన్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను మెల్లిగా తిప్పుకుంటూ కాలుస్తున్నాను అనమాట. లోపల ఆనియన్ కూడా మనకు మంచిగా ఉడుకుతుందండి, మంచిగా తినేయొచ్చు అనమాట. ఆనియన్ తీసే పని లేదు, ఆనియన్తో పాటే బజ్జీ తినేస్తే మనకు బాగుంటుంది. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా చేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది ఆనియన్ బజ్జీ. పెరుగు చట్నీలోనికని కాకుండా జస్ట్ సింపుల్గా కూడా మనం ఈవినింగ్ టైం అలా చేసుకొని కూడా తినేయచ్చు, చాలా బాగా అనిపిస్తాయి. రౌండ్ షేప్లో కట్ చేసుకోవచ్చు, ఇలా ఈ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఏ విధంగా కట్ చేసుకున్న ఆనియన్ బజ్జీ బాగానే ఉంటుందండి మనకి. ఈ విధంగా అయితే నేను అన్నీ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఇంకొంచెం కాలాలి, ఎందుకంటే లోపల ఆనియన్ కూడా ఉడకాలి కదా, అందుకనేసి నేను మంట కొంచెం మీడియంలో పెట్టేసుకొని నిదానంగా కాల్చేసుకున్నాను. చూసారు కదా, కొంచెం బ్రౌన్ షేడ్కి వచ్చేసినాయి. బజ్జీ అయితే బాగా కాలిందండి. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత నేనైతే మజ్జిగ చారులోకి వేసుకుంటున్నాను. ఇలా కొంచెం మజ్జిగ బజ్జీ చల్లారిన తర్వాత వేసుకుంటున్నానండి మజ్జిగలోకి. ఈ విధంగా అయితే అన్నీ వేసేసుకుంటున్నాను. అన్నీ వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుందండి. కొన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇలా వేసేసుకుంటే మనకు సరిపడా బజ్జీలు వేసుకుంటే మనకు మజ్జిగ చారు రెడీ అయిపోయిందండి. majiga charu with onion bajji మనకు రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.